హాయ్ అండి. ఈరోజు నేను raggi sangati నాటుకోడి ఏ విధంగా చేస్తాను ఆ ప్రాసెస్‌లో అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ఒక్క గ్లాసు రైస్ ముందే నానబెట్టేశాను. దానికి ఒక గిన్నె పెట్టేశానండి స్టవ్ మీద. నాలుగు గ్లాసుల నీళ్ళు పోస్తున్నానండి. ఒక్క గ్లాస్‌కి నాలుగు గ్లాసుల నీళ్ళు పోసేసి ఇలా స్టవ్ వెలిగించేసాను. ఇక బియ్యం ఇలా ముందే నానబెట్టేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు బియ్యం నానబెట్టేసింది ఆ వాటర్‌లో వేసేయాలండి. ఇక మొత్తం బియ్యం అంతా కడిగేసి ఇలా నీట్‌గా అందులో వేసేసిన తర్వాత తగినంత ఉప్పు వేయాలండి. ఉప్పు చూసి వేసుకోవాలి. ఇంకా ఉప్పు వేసేసి ఇలా మెత్తగా ఉడకబెట్టాలండి. ఇక ఒక్క గ్లాస్‌కి నాలుగు గ్లాసుల నీళ్ళు పోసాం కాబట్టి మంచిగా మెత్తగా కుక్ అవుతుంది. కొంచెం గంజి ఇలా లైట్‌గా గంజి ఉన్నప్పుడే నేను ఒక కప్పు రాగి పిండి తీసుకున్నానండి. ఇలా పైన రాగి పిండి పోసేసి ఇక మనం కలపకుండా జస్ట్ పైన ఇలా మూత పెట్టేయాలండి. ఇలా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మంచిగా లో ఫ్లేమ్‌లోనే ఇలా కుక్ అవ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలా కుక్ అయిన తర్వాత ఇంకొంచెం కాసేపు అలా కుక్ అయ్యి చూస్తున్నారు కదా, సైడ్ నుంచి గంజి అంత ఇలా వస్తుంది. ఇప్పుడు మంచిగా బాగా అసలు ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలండి. ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇంకా వేరే గంటే ఉంటుందండి అసలు ఇది కలపడానికి, కానీ నా దగ్గర లేదు. ఇంకా నేను ఇలానే ఇదే మెథడ్లో చేస్తా, చాలా బాగుంటుందండి. అయితే మీరు రాగి పిండి వేసే ప్లేస్లోనే కొంచెం మళ్ళీ తగినంత ఉప్పు కూడా వేసుకోవచ్చండి. ఉప్పు తక్కువైతే నేను ఆల్రెడీ రైస్లో వేసేసాను తగినంత. ఇలా మొత్తం బాగా కలిపేయాలండి, అసలు ఎక్కడ ఇది లేకుండా. చూసారు కదా, ఇక దీన్ని ఒక ప్లేట్లో ఇలా తీసేసానండి నేను. ఇలా తీసుకొని చేతికి కొంచెం నీళ్ళు ఇలా తడుపుకోవాలండి, లేకపోతే కాలుతుంది మనకు చెయ్యి. చూస్తున్నారు కదా, వేడి వేడిగా ఉంటుంది కాబట్టి ఇంకా చేయికి కొంచెం నీళ్ళు తీసుకొని అలా ముద్దలాగా చేసేయాలండి. అప్పుడు కొంచెం మంచిగా నీట్గా ఇలా ముద్దలాగా అవుతుందండి, చేయి కూడా కాలదు అలా చేయడం వల్ల. చూసారు కదా, ఇంతే సింపుల్ ప్రాసెస్ అండి. ఇక నేను నాటుకోడి నా మెథడ్లో ఏ విధంగా చేస్తా అనేది చూడండి. ఫస్ట్ నేను ఒక పెనం పెట్టేసి చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి అందులో గసగసాలు వేసేసి దూరగా వేయించి ఇలా మిక్సీ జార్లో వేసానండి. వేసి కొంచెం నీళ్ళు పోసి మెత్తగా రుబ్బుకోవాలి. నేను చూపిస్తా చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ పేస్ట్కే ఈ పేస్ట్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి, అసలు టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది నాటుకోడికి. ఇక ఒక గిన్నె పెట్టేసి అందులో తగినంత నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించానండి. అందులోనే తగినంత పసుపు కూడా వేయాలి. వేసేసిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ కూడా వేసేసి అందులో నుంచి నీరంతా ఇలా బయటికి వచ్చేస్తుంటుందండి. అప్పుడు కొంచెం ధనియాల పొడి, తగినంత కారం, కారం నాటుకోడిలో కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుందండి. చూసారు కదా, పైన అంతా ఆయిల్, ఆ మసాలా అంతా కుక్ అయిపోయి బయటికి తేలుతుందండి ఆయిల్. ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలండి.
ఇక ఆ మొత్తం వేసేసి ఇలా ఆయిల్ తేలేంత వరకు పచ్చివాసన అంతా పోతుందండి. ఇంకా అంతసేపు కుక్ అవ్వాలి. ఇప్పుడు అందులో పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసి అది కూడా కాసేపు కుక్ అవ్వాలి. ఇంకా ఇందులోనే ముందుగా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు వేసేసి ఇలా ముక్కలకంతా బాగా పట్టేటట్టు కలపాలండి. ఇంకా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అందులో నుంచి ఇట్లా వాటర్ అనేది రిలీజ్ అవుతుంటుంది. చూసారు కదా, ఇలా వాటర్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇలా బాగా కలిపేసి కొంచెం గరం మసాలా వేయాలండి ఫ్లేవర్ కోసం. మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, కొందరు బాగా వేస్తుంటారండి. ఇలా గరం మసాలా వేసి కాస్త మగ్గాక ఇందులో మీకు ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవచ్చండి. కాకపోతే ఎప్పుడైనా సరే నాన్ వెజ్కి హాట్ వాటర్ పోయండి, అప్పుడే కొంచెం నీసు వాసన రాదు. ఇంకా హాట్ వాటర్ పోసేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని చూసారు కదా, ఇలా బాగా కుక్ అవుతుంది. గ్రేవీ కొంచెం థిక్ అవ్వంగానే ఇక మనము చూసి దించేసుకోవాలండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అద్రిపోతుందండి. సింపుల్ మెథడు, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇక నాటుకోడిలో ఇలా మంచిగా వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్ అండి, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. ఇక వేడి వేడిగా ఇలా కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ఎవరైనా సరే వెదర్ చల్లగా ఉన్నప్పుడు కానీ మనకు ఇలా తినాలి అనిపించినప్పుడు హెల్తీగా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, ఉంటా, బాయ్.